Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో మనము EO Grade-III సంబంధించి పేపర్ 2లో భాగంగా మహాభారతానికి సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నల గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చిద్దాం. సో అందులో భాగంగా మనం గమనించినట్లయితే మొదటి ప్రశ్న గమనించినట్లయితే సో ఇక్కడ మనము మొదటి ప్రశ్నగానే గమనించినట్లయితే ద్రౌపదిని స్వయంవరంలో గెలిచినది ఎవరు? సో ఇక్కడ మనకు ద్రౌపదిని స్వయంవరంలో గెలిచినది ఎవరంటే మనకు అర్జునుడుగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ అర్జునుడు స్వయంవరంలో ద్రౌపదిని గెలిచినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో ఈ ద్రౌపదికి వచ్చేసరికి మరొక పేరు ఏంటంటే పాంచాలి. సో పాంచాలి వచ్చేసరికి సో ద్రౌపది యొక్క మరొక పేరుగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ద్రౌపదికి మరొక పేరు కూడా ఉంది, కృష్ణ. సో కృష్ణ అన్న అదేవిధంగా ద్రౌపది అన్న సో పాంచాలి అన్న సో ఒకటేనని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈమె వచ్చేసరికి ద్రౌపదిని యొక్క కుమార్తెగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో మేము యుద్ధానికి భయపడం, సూది మొన మోపినంత నేల కూడా పాండవులకు ఇవ్వము అని సో కరాఖండిగా చెప్పినది ఎవరంటే ఎవరు మనకు సో మనకు దుర్యోధనుడిని గుర్తుపెట్టుకోవాలి. ఈ దుర్యోధనుని యొక్క మరొక పేరుని మనకు సుయోధనుడిగా గుర్తుపెట్టుకోవాలి. ఈ దుర్యోధనుడు సో ఎవరి చేతిలో మరణించాడంటే మనకు భీముడి చేతిలో మరణించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే కుంతికి జన్మనించిన తండ్రి పేరేమిటి? సో కుంతికి జన్మించిన తండ్రి పేరు మనకు సూరాసేనుడు అని గుర్తుపెట్టుకోవాలి. సో సూరాసేనుడు వచ్చేసరికి సో మనకేంటంటే కుంతి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే కుంతి తండ్రి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే ధర్మరాజు శకునితో ఎన్ని మార్లు జూదమాడాడు? సో ధర్మరాజు శకునితో ఎన్ని మార్లు జూదమాడాడని అడుగుతున్నాడు. ఎన్నిసార్లు మనకు 2 సార్లు అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో జరాసంధుని సంహరించింది ఎవరు? మనకి ఇక్కడ జరాసంధుడు ఎవరంటే మనకు కంసుని యొక్క మామగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో కంసును వధించిన శ్రీకృష్ణుడిపై జరాసంధుడు పగ పెంచుకున్నాడు మనం గుర్తుపెట్టుకోవాలి. అలా పగ పెంచుకున్న జరాసంధుడిని వధించిన వ్యక్తి అంటే మనకు భీముడని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే శ్రీకృష్ణుని రాయబార సమయంలో ఆయనకు రథసారథిగా వ్యవహరించింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ శ్రీకృష్ణుడు రాయబారికి ఎక్కడికి వెళ్ళారు? కౌరవ సభకి వెళ్ళాడు. సో అప్పుడు వెళ్ళినటువంటి సందర్భంలో శ్రీకృష్ణుడి యొక్క రథసారథిగా సో ఎవరు పనిచేశారు? మనకు సాత్యాకి పనిచేశారని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో అర్జునుడు ద్రోణాచార్యులను సో మొసలి నుంచి రక్షించినప్పుడు ద్రోణుడు అర్జునుడికి ఉపదేశించిన అస్త్రం పేరేమిటంటే మనకు సో బ్రహ్మ శిరోనామ అస్త్రం అని గుర్తుపెట్టుకోవాలండి. మనకి ఇక్కడ సో బ్రహ్మ శిరోనామ అస్త్రము సో ఎవరు ఎవరికి బోధించాడంటే మనకు సో ద్రోణుడు ఎవరికి అర్జునుడికి బోధించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సత్యావతి జనన నామం పేరేమిటి అంటున్నాడు. ఇక్కడ మనకు సత్యావతి జనన నామం పేరేంటే మనకు మత్స్యగ్రంథిగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే కుంతి మాద్రి కోసము ఆహ్వానించిన దేవతలు ఎవరు? మనకి ఇక్కడ కుంతీదేవి మాద్రి కోసం ఆహ్వానించిన దేవతలు ఎవరంటే మనకు అశ్వని దేవతలను గుర్తుపెట్టుకోవాలి. ఈ అశ్వని దేవతల వలనే మనకు సో మాద్రి సో నకులుడు అదేవిధంగా సహదేవును పొందినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఎన్ని తప్పుల తర్వాత కృష్ణుడు శిశుపాలనపై చక్ర ప్రయోగం చేశాడు? చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఇక్కడ శిశుపాలుడు వచ్చేసరికి తన మేనత్త కొడుకు, సో ఎవరి యొక్క శ్రీకృష్ణుని యొక్క మేనత్త కొడుకు వచ్చేసరికి మనకి ఏంటంటే శిశుపాలను గుర్తుపెట్టుకోవాలి. శిశుపాలను వధించాలనుకుంటే సో తన మేనత్త కృష్ణుని సో వధించొద్దని అనగా 100 తప్పుల వరకు నేను సహిస్తానని మనకు సో తన మేనత్త అయినటువంటి శిశుపాలన యొక్క తల్లికి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనకి ఇక్కడ ఎన్నిసార్లు సో ఎన్ని తప్పుల తర్వాత కృష్ణుడు శిశుపాలనపై చక్ర ప్రయోగం చేశాడంటే 100 అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే అర్జున్ని పరీక్షించడానికి శివుడు ఏ వేషంలో వచ్చాడు? సో అర్జున్ని పరీక్షించడానికి శివుడు ఏ వేషంలో వచ్చాడంటే మనకు సో కిరాతుడు అనే వేషంలో వచ్చినట్టు గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం ఇక్కడ అర్జున్ని పరీక్షించడానికి శివుడు కిరాతుడు అనే వేషంలో వచ్చినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే లక్క ఇల్లు ఏ నగరంలో నిర్మించబడిందని గుర్తుపెట్టుకోవాలి అని అడుగుతున్నాను. లక్క ఇల్లు ఏ నగరంలో నిర్మించబడింది అంటే మనకు ఎక్కడ మనకు సో వారణావతం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కనుక గమనించినట్లయితే జనమేజయ మహారాజు ఆరంభించిన యాగం పేరేమిటి? సో జనమేజయ మహారాజు సో మనకి ఇక్కడ ఆరంభించినట్టు యాగం పేరు సార్ మనకి సర్పయాగం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే గరుత్మంతు యొక్క తల్లి పేరు ఏమిటంటే మనకు వినిత, గతంలో చెప్పుకోవడం జరిగింది. సో వినిత ఎవరి యొక్క తల్లి అంటే మనకు గరుత్మంతుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ గరుత్మంతుడు ఎవరి యొక్క వాహనం అంటే మనకు మహావిష్ణువు యొక్క వాహనం అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినదే భీష్ముడు నన్ను దూషించాడు కాబట్టి, సో భీష్ముడు నన్ను దూషించాడు కాబట్టి ఆయన జీవించినంత కాలం నేను యుద్ధంలో అస్త్రం పట్టను అని శబ్దం చేసింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఇక్కడ. సో కర్ణుణ్ణి భీముడు ఏం చేస్తాడు? దూషిస్తాడండి. సో అందుకు గాను సో ఆయన సో అప్పుడు కర్ణుడు ఒక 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 శపథం చేస్తాడు. ఏమని శపథం చేస్తాడంటే సో భీష్ముడు జీవించినంత కాలం నేను యుద్ధంలో అస్త్రం పట్టనని శపథం చేసిన వ్యక్తి మనకి ఎవరంటే కర్ణుడు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకు సో కర్ణుడిని దూషించేది ఎవరు? మనకు భీష్ముడు. అప్పుడు మనకు భీష్ముడు ఏమని శపథం చేస్తాడు అంటే సో ఇతను అంటే భీష్ముడు జీవించినంతకాలం నేను యుద్ధంలో అస్త్రం పట్టను అని శబ్దం చేస్తాడు. మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో శాంతనుడి తల్లి పేరేమిటి? సో శాంతను యొక్క తల్లి పేరేంటి మనకు సునందాదేవి అని గుర్తుపెట్టుకోవాలి. అంటే సునందాదేవి యొక్క కుమారుడు మనకు శాంతను అని గుర్తుపెట్టుకోవాలి. ఈ శాంతనుడికి అదేవిధంగా మనకు గంగాదేవికి పుట్టిన సంతానమే సో ఎవరు మనకు భీష్ముడు అని గుర్తుపెట్టుకోవాలి. భీష్ముడి యొక్క అసలు పేరంటే మనకు దేవవ్రతుడు అండి. సో మనకు సో భీష్ముడి యొక్క అసలు పేరు ఒకసారి మనకి దేవవ్రతుడు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో ఖాండవ దహనం చేసింది ఎవరు? మనకి ఇక్కడ ఖాండవ దహనము ఎవరు చేశారంటే మనకు అగ్నిదేవుడని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో మయసభలో భంగపడింది ఎవరు? సో మయసభలో భంగపడింది ఎవరంటే మనకు ఎవరు? మనకు దుర్యోధనుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ దుర్యోధనునికి మరొక పేరు మనకు సుయోధనుని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఉత్తర గోగ్రహానికి రథసారథిగా వ్యవహరించింది ఎవరు? మనకు ఉత్తర గోగ్రహానికి రథసారథిగా వ్యవహరించింది ఎవరు? మనకు సో బృహన్నను గుర్తుపెట్టుకోవాలి. బృహన్న ఎవరో కాదు మనకు అర్జునుడు. సో మారువేషంలో సో బృహన్నగా సో విరాట్ మహారాజు రాజ్యంలోకి ప్రవేశించి సో ఉత్తర గోగ్రహానికి రథసారథిగా వ్యవహరించినట్లుగా మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ధృతరాష్ట్రుడి వల్ల దాసికి పుట్టినటువంటి సో వ్యక్తి ఎవరంటే మనకి ఇక్కడ ఎవరకు ఒక యుయుస్తుడని గుర్తుపెట్టుకోవాలంటే మనకు సో యుయుస్తుడు వచ్చేసరికి సో ధృతరాష్ట్రుడికి సో దాసికి పుట్టినటువంటి సంతానంగా మనం గుర్తుపెట్టుకోవాలండి. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే జూదంలో ఓడిపోయిన తర్వాత ద్రౌపదిని ఈడ్చుకురమ్మని దుర్యోధనుడు ఎవరికి ఆజ్ఞాపించాడు? మనకు తన సోదరుడైనటువంటి దుశ్శాసనుడికి ఆజ్ఞాపించాడని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ సో జూదంలో ఓడిపోయిన తర్వాత ద్రౌపదిని ఈడ్చుకురమ్మని సో దుర్యోధనుడు ఎవరికి చెప్పాడంటే మనకు దుశ్శాసనుడు చెప్పినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పాండురాజుకు సో మనకు శాపం ఇచ్చిన ముని ఎవరంటే మనకు కిందముడని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఇక్కడ మనకి ఇది ఇంపార్టెంట్. సో జనమేజయ మహారాజుకి మహాభారతాన్ని వినిపించింది ఎవరంటే మనకు ఎవరు? మనకు వైశంపాయనుడు గుర్తుపెట్టుకోవాలి. ఈ వైశంపాయనుడు వచ్చేసరికి ఎవరి యొక్క శిష్యుడు మనకు సో వేదవ్యాసుడి యొక్క శిష్యుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతనే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో కాశీ రాజకన్య అయిన అంబ ఏ దేశ అధిపతిని ఇష్టపడింది? ఏ దేశానికి అధిపతిని ఇష్టపడింది అంటే మనకి ఇక్కడ కాశీ రాజకన్య అయిన అంబ ఏ దేశాధిపతిని ఇష్టపడిందంటే మనకు సాల్వ దేశాధిపతిని ఇష్టపడినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఈ క్రింది వారిలో మాయసభను నిర్మించింది ఎవరు? మాయసభ నిర్మించింది ఎవరంటే మనకు సో మైడ్గా గుర్తుపెట్టుకోవాలి. ఈ మాయసభలో మనకు దుర్యోధనుడు భంగపడినట్లుగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పాండవులకు అరణ్యవాసంలో అక్షయ పాత్ర ప్రసాదించింది ఎవరంటే మనకు సూర్యుడిగా గుర్తుపెట్టుకోవాలి. గతంలో చెప్పుకోవడం జరిగింది ఈ బిట్టు. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే ధర్మరాజు రాజసూయాగం అనంతరం అగ్రతాంబూలం శ్రీకృష్ణుడికి ఇవ్వడానికి వ్యతిరేకించింది ఎవరు అంటే ఎవరు మనకి ఇక్కడ ఎవరు వ్యతిరేకించారంటే మనకు శిశుపాలుడు వ్యతిరేకించినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు జరాసంధుని ఈ క్రింది వాణిలో జరాసంధుని వధించింది ఎవరంటే మనకు భీముడు అండి. సో భీముడి చేతిలో మనకు ఎవరు మరణిస్తారంటే జరాసంధుడు మరణిస్తారని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే పాండవులలో ఈ క్రింద తెలపబడిన ఎవరికి యుధిష్ఠిరుడు అనే పేరు ఉంది? సో మనకి ఇక్కడ ధర్మరాజు, సో ధర్మరాజుకి సో మరొక పేరు మనకు యుధిష్ఠిరుడు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో అర్జునుడు శివుని గురించి తపస్సు చేసి పొందిన అస్త్రం పేరంటే మనకు పాశుపత అస్త్రం అని గతంలో చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో మగధ దేశపు రాజు అయినటువంటి సో బృహద్రథుడికి రెండు భాగాలుగా పుట్టిన పుత్రుడు ఎవరు? సో ఇక్కడ మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మగధ దేశపు రాజు సో బృహద్రథుడికి రెండు భాగాలుగా పుట్టిన పుత్రుడు అంటే మనకు జరాసంధుడుగా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ జరాసంధుడు ఎవరంటే మనకు ఇక్కడ జరాసంధుడు ఎవరు మనకు సో కంసుడి యొక్క మామ అండి. సో ఇక్కడ కంసుడి యొక్క మానవం సరికి జరాసంధుడు. సో ఈ కంసుని శ్రీకృష్ణుడు వధించడం వలన సో అందుకు గాను జరాసంధుడు ఎవరిపైన మనకు పగ పెంచుకున్నాడంటే మనకు శ్రీకృష్ణుడిపై పగ పెంచుకున్నట్లు గుర్తుపెట్టుకోవాలి. చిట్ట చివరికి ఈ జరాసంధుడు సరికి ఎవరి చేతిలో మరణించడంటే మనకు భీముడి చేతిలో మరణించినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు మహాభారతానికి సంబంధించి మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో రావడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. సో వచ్చే వీడియోలో సో మరికొన్ని ప్రశ్నల గురించి మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చర్చించుకుందాం. Thank you.